Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో పేట్రేగిపోతున్న బాణా సంచా మాఫియా. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో ఎన్ని హోల్సేల్ షాపులకు అనుమతులు ఉన్నాయన్నది లక్ష డాలర్ల ప్రశ్న. ఉభయ గోదావరి, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పాటు దేశంలోని వివిధ ప్రాంతాలకు బాణాసంచా సామాను తాడేపల్లిగూడెం నుండే ప్రతి ఏడాది సుమారు 40 కోట్ల వరకు వ్యాపారం జరుగుతున్నా వాటికి సరైన లెక్కలు, పత్రాలు ఉండవనేది జగమెరిగిన సత్యం. ఎన్ని షాపులకు ఏ మేరకు నిల్వ ఉంచాలనేది ఎవరికీ తెలియని పరిస్థితి. శివకాశి నుండి భారీ ఎత్తున బిల్లులు లేకుండా కోట్లాది రూపాయల విలువైన సరుకును తీసుకువచ్చి రహస్య ప్రాంతాలలో పెద్ద పెద్ద గోడౌన్లలో నిల్వ ఉంచి అధికారులను మేనేజ్ చేస్తూ నాసిరకం మందులను వ్యాపారం చేస్తూ ప్రజలను పెద్ద ఎత్తున మోసగిస్తున్నారని పలువురు చిన్న వ్యాపారులు లబోదిబోమంటున్నారు. గతంలో నాసిరకం బాణాసంచ వల్ల విజయవాడలోను కడియద్దలోను భారీగా పేలుడు సంభవించి కొందరి ప్రాణాలు గాలిలో కలిసిపోగా మరికొందరికి గాయాలయ్యాయి. ఆ నాసిరకం బాణాసంచ తాడేపల్లిగూడెంలో ఖరీదు చేయడంతో తాడేపల్లిగూడెంనకు చెందిన ఇద్దరు వ్యాపారస్తులపై అప్పట్లో క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. అనుమతులు లేని నాటు నారబాంబులు, కుండ చిచ్చుబుడ్డులు అధిక మొత్తాల్లో భారీగా రహస్య ప్రాంతాలలో గోడౌన్లలో నిల్వ ఉంచినప్పటికీ నియంత్రించాల్సిన అధికార యంత్రాంగం లంచాల మత్తులో మునిగి తేలుతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. Revenue, fire, police, vigilance and enforcement, commercial tax, income tax, municipal అధికారులకు పెద్ద ఎత్తున లక్షల్లో మామూలు ఇస్తుండడం వల్ల వారు చూసి చూడనట్లు వదిలేస్తున్నారని, ఈ సంవత్సరమైనా రాజకీయ నేతల సిఫారసులకు తలగ్గకుండా, లంచాలు ఆశించకుండా నాసిరకం బాణాసంచా నిల్వలపై నిరంతరం నిఘా ఉంచి చర్యలు తీసుకోవాల్సిందిగా పలువురు కోరుతున్నారు. అధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూద్దాం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, మరికొందరితో సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో సబ్స్క్రైబ్ చేయండి.